కప్పు గెలుచుకున్న తర్వాత మీ పనేమిటి? నన్ను పెళ్లి చేసుకోవడమే కదా. 2 నెలల్లో కప్పు గెలుస్తావు, నన్ను పెళ్లి చేసుకుంటావు. ఓకే?
అరే నువ్వు ఒకదానివి. ఆ అమ్మాయిలకి నేనెవరో తెలియదు, వాళ్ళకి నేనెవరో అర్థమయ్యేలా చేసి మ్యాచ్ ఆడి కప్పు గెలిచి.
ఆ సంగతి వదిలే, నన్నెందుకు తీసుకొచ్చావో అదైనా చెప్పు. నాతో రొమాంటిక్ గా ఉండడానికా?
నీతోనా? ఈ టీం గెలవాలంటే నేను కావాలి, నేను గెలవాలంటే నువ్వు కావాలి.
Mass mass mass. 7 ఏళ్ల తర్వాత నీ నోట లవ్ డైలాగ్ వింటున్నాను. రావోయ్.
లోపలికి పో.
సరే, అందరూ లోపలికి వెళ్ళండి, మెల్లిగా.
Mister Michael, this academy has its own dignity and great history. कल जो हुआ था वो एक टेरर अटैक था। एक बुलेट अगर किसी प्लेयर को लग जाती तो ये नेशनल न्यूज बन जाती।
He and his team should be immediately expelled from the academy.
Sir, నేను తప్పు చేశానని మీరు అనుకుంటే నన్ను డిస్క్వాలిఫై చేయండి, బయటికి పంపించండి. ఆ అమ్మాయిలందరూ ఏం తప్పు చేశారు సార్? ఈ స్థాయికి రావడానికి వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. ఏ శిక్ష విధించినా నాకు విధించండి.
వాళ్ళని ఆడనివ్వండి సార్, ప్లీజ్.
ఇంతకు మించి ఏదైనా మాట్లాడితే లైఫ్ టైం బ్యాన్ చేస్తాను. Now sign and get out.
Excuse me, gentlemen. Please sit down. Later, later, please. మీ అందరికీ మైకేల్ రాజప్ప మాత్రమే తెలుసు. నాకు మాత్రమే బిగిల్ తెలుసు. He's the pride of the nation, our country's finest football player. After such a long time, he's back. అతనికి welcome చెప్పకుండా వెళ్ళకొడుతున్నారు.
नहीं सर, वो कल शूट आउट हुआ था।
Put a commission, file an FIR. Police దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి. And then I'll take a decision, not you.
Sorry sir.
Bigil, you have an important match tomorrow.
Yeah,
I'll deal with this. All the best to you.
thank you sir.
See you on the field tomorrow.
Thank
Good luck.
Good morning, నమస్కారం అండ్ welcome. ఇది Senior Women's National Football Championship 2019 tournament తొలి రోజున ఫుట్బాల్ గేమ్ లో తిరుగులేని మణిపూర్ కి పోటీగా రంగ ప్రవేశం చేస్తున్నారు మన ఆంధ్ర టీం.
నేను జ్ఞాపకం ఉన్నాను బిగిల్.
జ్ఞాపకం ఉన్నావు మిత్రమా.
ఏప్రిల్ 4 నా జీవితంలో మర్చిపోలేని మ్యాచ్ అది. అదే నేను చివరిగా ఓడిన మ్యాచ్.
నాకు అదే మర్చిపోలేని మ్యాచ్.
ఏ అదే నువ్వు చివరిగా గెలిచిన మ్యాచా?
అదే నేను చివరిగా ఆడిన మ్యాచ్.
బిగల్, మిగిలిన వాళ్ళకే ఇది ఆంధ్ర వెర్సెస్ మణిపూర్ మ్యాచ్. నాకు సంబంధించినంత వరకు it's between Summer and Bigil. చూద్దాం.
All the best. Be careful.
18 సార్లు ఛాంపియన్షిప్ గెలుచుకున్న మణిపూర్ తో నేడు ఆంధ్ర తలపడబోతోంది. అండ్ 1-2 మణిపూర్ తక్కువ సమయంలో మొదటి గోల్ కొట్టారు.
Come on girls,
ఏయ్, గుర్తుందా నీకు? నేనున్నది అక్కడ. అటెండ్ చేసావే?
Okay okay మళ్ళీ it's okay, relax.
Andhra coach వచ్చి వాళ్ళని సంధానించడానికి ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళిద్దరు వినేట్లు లేరు. ఒక పక్క మణిపూర్ టీం స్ట్రాంగ్ గా కోఆర్డినేషన్ తో ఆడుతున్నారు. బట్ ఇంకోవైపు ఆంధ్ర టీం లో టీం కోఆర్డినేషన్ లేదన్న విషయం ఎంతో డిసప్పాయింట్మెంట్ గా ఉంది.
రిలాక్స్. ఓ
లేదు, అత్యద్భుతంగా సేవ్ చేసింది Manipur goal keeper.
Exactly గారు, first half of the match Manipur బ్రహ్మాండంగా ఆడుతున్నారు. 2-0 అనేది మణిపూర్ కి సంబంధించినంత వరకు పెద్ద అడ్వాంటేజ్. బట్ ఆంధ్ర విషయంలో ఇది ఒక అతి పెద్ద ఛాలెంజ్ అవుతుంది. సో సెకండ్ హాఫ్ లో వాళ్ళ ఆట తీరు ఎలా ఉండబోతుందో మనం చూద్దాం.
కీర్తన,
ఏంటి?
సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది. ఈ మ్యాచ్ లో ఆంధ్ర టీం పుంజుకుంటుందో లేదో చూడాలి.
కీర్తన, నువ్వే గోల్ వేసుకోవచ్చు కదా. ఏం నువ్వే చూడొచ్చుగా? లూజ్గా మాట్లాడు, నేను రెడీగానే లేను. మ్యాచ్ పాస్ చేస్తే నోరు మూసుకో, నువ్వు నేను కొడుతుండవా? అంత దూరం నుంచి నేను ఎలా కొడతాను చెప్పు. మంచి ఛాన్స్ పోయింది, పో. సారీ.
ఈ గొడవల మధ్య గ్యాప్ లో మణిపూర్ ప్లేయర్స్ రెచ్చిపోయి ఆడతారేమో మనం చూడాలి.
ఇది ఒక అఖండ విజయం ఇప్పుడు మణిపూర్ కి. మణిపూర్ టీమ్ ప్లేయర్స్ అండ్ ఫ్యాన్స్ అందరూ ఆనంద కేరింతల్లో తేలిపోతున్నారు.
Sorry people, hard luck. You know, if you lose one more match ఊరికి వెళ్ళిపోవాల్సింది. ఢిల్లీకి ఫస్ట్ టైం అనుకుంటాను. ఎనీవేస్, ఊరు చూసి వెళ్ళు.
First match, your team is completely out of form. Easy win for Manipur. ఇంత తేలిగ్గా మిస్ అయ్యామేంటా అని ఫీల్ అవుతున్నారా?
మాకు మంచి కోచ్ ఉండుంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలిచుండేవాళ్ళం. ఫెడరేషన్ అబ్జర్వ్ చేస్తుంది అనుకుంటాను. వాళ్ళు హెల్ప్ చేస్తే మేము మిగిలిన మ్యాచెస్ అయినా టఫ్ ఫైట్ ఇచ్చి గెలవడానికి ప్రయత్నిస్తాం. Thank you.